రేపు 24లో ఆంధ్రాకి ఎలక్షన్స్కి రెడీ అవుతుంది కదా, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరైతే?
అవును, మళ్ళీ జగన్ వచ్చేనే బాగుంటుందని కోరుకుంటుండు.
జగన్ వస్తుంది. ఎందుకనన్నా?
అతని పథకాలు బాగుంటాయి.
పథకాలు. ఓకే.
అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, ఇంటింటికి పింఛన్ తెచ్చేయడం కానీ, మామూలుగా రైతు కరువు కింద డబ్బులు వేయడం కానీ అన్నీ బాగుంటాయి.
ఓకే. ఓకే.
అది మా ఇంకొకటి ఏంటంటే ఆరోగ్యాన్ని కూడా బాగా పెట్టాడు, ఆరోగ్యశ్రీ కార్డు బాగుంది కాబట్టి అతన్ని మళ్ళీ అతనే గెలిచే బాగుంటుందని.
అన్నీ బాగున్నాయి. ఆరోగ్యశ్రీ అని. ఓకే. ఇప్పుడు బాగుందని మీరు అనుకుంటున్నారు. ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారంటే ఉచిత పథకాలు ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారైనా డెవలప్మెంట్ అనేది ఏం లేదని అంటున్నారు. అది ఎంతవరకు చెప్పచ్చు?
తప్పేముంది బాయ్, ఇప్పుడు ఉచిత పథకాలంటే చేర్చేనే కదా మంచిది.
ఓకే. అంటే డెవలప్మెంట్ జనాలు ఎక్కువ కోరుకునేది ఏంటంటే అభివృద్ధి అనేది బాగా జరిగితే ఆటోమేటిక్గా ప్రజలు అనే వాళ్ళు బాగుపడతారు, బాగుంటుంది అని అంటున్నారు ఈ ఉచిత పథకాల కన్నా.
డెవలప్ ఇప్పుడు
అది నిజమంటారా?
సరే భయ, ఓకే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఇంతకుముందు గెలిపించాము, రైతులకి రుణమాఫీ అన్నాడు, మాట నిలబెట్టుకున్నాడా?
ఓకే. రైతుల రుణమాఫీ అనేది చంద్రబాబు చేయలేదు.
లేదు. రేపు ఆయన వచ్చినా కూడా మాట ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఆయన ఏం చేశాడు మాకు?
ఓకే.
ఇతను ఇంకా నయం, ఇంకా డబ్బులైనా వేస్తున్నాడు మాకు.
ఓకే.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా చేతికి రాలా నాకు.
ఒక్క రూపాయి అయితే మీకు తిన్నదేమీ లేదండి.
చిన్నది కూడా ఏం లేదు.
ఓకే. ఇప్పుడు జగన్ గారు
ఇతని డబ్బులైనా మనం ఇంకా 2 రూపాయలు 3 రూపాయలు తిన్న అతను వచ్చిన పథకాలైనా మనకు అభివృద్ధి చెందుతుండయి,
ఓకే. ఉచిత పథకాలు అనేవి ఎంతో కొంత అందుతున్నాయి.
అందరికి అందుతుండయి.
ఓకే. ఇప్పుడు మరి
మాది నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలము, మాది గంగిరెడ్డిపల్లి.
హ్మ్. ఓకే.
మా ఊర్లో ఎమ్మెల్యే కూడా పర్లేదు, అన్ని అభివృద్ధి అందరికీ చెందుతుంది. ఆ చుట్టుపక్కల నెల్లూరు జిల్లా వల్ల అందరికీ చెందుతుంటాయి.
ఓకే. బానే ఉందయితే మీకు.
అంతా బాగుంది.
ఇప్పుడు మరి చాలా మంది ప్రభుత్వం మీద వ్యతిరేకత ఓకే.
బియ్యం కూడా ఇంటింటికి తెచ్చిస్తా ఉంటారు.
ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎక్కువగా ఉంది. దానివల్ల ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా 80 మంది ఎమ్మెల్యేలు సుమారుగా మారుతున్నారని చెప్పి బాగా వైరల్ అవుతున్నాయండి. అది నిజమా? అది ఎంతవరకు కరెక్ట్ అండి?
భయ్యా, ఎంతమంది మార్చినా ఎంతమంది ఏం మారవరు, ఏం కాదు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళకు వాళ్ళకు ఉంటాయి, దాని వరకు మనం వద్దు.
ఓకే. ఓకే.
అతను పరిపాలన బాగుంది, సంతోషంగా ఆయన మళ్ళీ గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుండా.
ఓకే. పరిపాలన బాగుంది. ఓకే. మరి చాలా మంది ఏం చెప్తున్నారు అని అంటే ఈయనకి ఎదురు మాట్లాడే వాళ్ళని తప్పించేస్తున్నారు, వన్ సైడ్ గా రూలింగ్ చేస్తున్నారు, అభివృద్ధి అనేది ఏమీ లేదు, ఓన్లీ ఉచిత పథకాలే పంచినంత వరకు పంచి మిగతాది ఎక్కువగా అవినీతి అనేది ఎక్కువ జరుగుతుందని కూడా చెప్తున్నారు. నిజమంటారు అది?
అది ఏం లేదు భయ, రాజకీయము కనపడేది ఒకటి, వాళ్ళు జరిగేది ఒకటి.
ఓకే.
అట్టేం లేదు, వాళ్ళకు వాళ్ళకు ఉంటాయి, ఏం లేదు.
ఓకే.
మళ్ళీ మనకు పక్కా జగన్ గెలుస్తాడు.
మళ్ళీ పక్కా జగన్. ఒకవేళ గెలిస్తే ఎన్ని సీట్లు గెలుస్తారు అనుకున్నారు మీరైతే?
ఎన్ని సీట్లు వస్తే మనకు తెలియదు, కానీ సీఎం మాత్రం అతనే భయ.
అంటే 175కి ఈసారి 175 కొట్టేస్తామని.
175 రాకపోయినా పర్లేదు, మళ్ళీ సీఎం అతనే.
ఓకే. ఓకే. మళ్ళీ సీఎం అయితే అతనే అన్నాడు.
అది
ఇప్పుడు సీఎం జగన్ గారు అయితే మళ్ళీ ఖచ్చితంగా అన్నాడు.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఆయన వన్ సైడ్ గా రూలింగ్ చేస్తున్నారు అని అన్నారు కదా. ఇప్పుడు ఇవేంటివి ఇల్లు స్థలాలు ఇవ్వడంలోను ఇల్లులు ఇవ్వడంలోను చాలా స్కాములు జరిగినాయి అని అంటున్నారు. ఇది నిజమంటారా అబద్ధం అంటారా? ప్రతిపక్షాలు పుట్టించే
స్కాములు ఏం లేదు. మా ఊర్లో కూడా అది 3000 ఇల్లులు ఇచ్చాడు మా మండలానికి కానీ ఈడికి కానీ.
ఓకే. మీ మండలంలో 3000 మంది.
మాది పల్లెటూరు. 3500 ఇల్లులు ఇచ్చారు.
ఓకే.
అన్ని కడతా ఉంటారు, ఇల్లులు కూడా స్టార్ట్ అయిపోతుంటాయి.
ఓకే. బాగానే ఉంది. మరి ఈయన రాజధాని అనేది
పక్కదేం మళ్ళీ మనకు తెలియదు, మన మండలం గురించి చెప్తుండా.
ఓకే. మీ ఊర్లో అయితే బాగానే ఉంది, పక్క ఊర్లో అయితే మీకు అంటారు.
అది మనకు తెలిసింది చెప్తుండా.
ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు రాజధాని విషయంలో అమరావతిని కాదని మూడు రాజధానులు పెడతామని అన్నారు. మరి మూడు రాజధానుల విషయం వచ్చేటప్పటికి అప్పుడు మాట అప్పుడు మాట చెప్పుకొచ్చి 4.5 ఏళ్ళు గడుపుకొచ్చి ఇప్పుడు అసలు దాని గురించి మాట ఎత్తట్లేదండి. ఓన్లీ ఫోకస్ ఎలక్షన్స్ గెలవాలి అనే మాట మీద ఉన్నారండి. అది ఎంతవరకు చెప్పొచ్చు అంటారు?
లేదు భయ, ఇప్పుడు వాళ్ళు ఏమేమి అనుకున్నారో అన్ని పనులు నెరవేరుస్తారు.
ఓకే, మరి రాజధాని అనేది ఓకే
అది కూడా ఏదో కొద్దిగా బ్రేక్ వేశారు, అది కూడా రేపు మళ్ళీ సీఎం అయితే అది కూడా మొత్తం క్లియర్ అయిపోతాయి.
క్లియర్, ఖచ్చితంగా మూడు రాజధానులు అనేది చేస్తారనుకుంటున్నారు.
చేస్తారు.
ఇప్పుడు మీకైతే మూడు రాజధానులు అనేది కావాలనుకుంటున్నారు మీరు.
నాకు మూడు రాజధానులు అయితేనే మేలు.
ఓకే, ఇప్పుడు మూడు రాజధానులు అనేది అలాగా ఆలోచించడమే కరెక్ట్ కాదని అన్నారు. ఎందుకంటే ఒక దక్షిణాఫ్రికాలో ఒక దేశంలో మూడు రాజధానులు పెట్టి విఫలమయ్యి చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వచ్చింది.
ఇప్పుడు
ఇప్పుడు మన చిన్న రాష్ట్రంలో అలాంటివి పెడితే మంచిది కాదని అంటున్నాను.
భయ, ఒక స్టూడెంట్ ఒక సార్ కాడికి వెళ్తాడు, అతను మనకు తెలివే నేర్పుతాడు కదా, అతను ఉండే ఆలోచనలన్నీ మనకు చెప్పే.
అవును. Okay
అతను కూడా ఏంటంటే పెద్ద పెద్ద రాజకీయాలు వాళ్ళకి ఏం చేయాలో ఏది మంచో ఏది చెడో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళకే నిర్ణయార్థం, దాంట్లో మనం తలదూర్చకూడదు.
okay okay okay
మాకైతే అభివృద్ధి బాగుంది, అన్ని పథకాలు అందుతుంటాయి, అంతా బాగుంది కాబట్టి సంతోషంగా మనస్ఫూర్తిగా చెప్తుండ.
okay ఓకే, మళ్ళీ జగన్ రావాలని కోరుకుంటున్నారు.
అది
ఇప్పుడు మరి కింద 5 సంవత్సరాలు 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు చేశారు. 19 నుంచి 24 స్టార్టింగ్ వరకు జగన్ గారు చేస్తారు.
అవును,
వీళ్ళిద్దరు పరిపాలనలో ఎవరిది బాగుందని అంటే ఎవరిది చెప్తారు?
ఎవరిది బాగుందంటే జగన్దే బాగుంది అని చెప్తుండ.
జగన్ బాగుంది. ఏ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగాలేదంటారా?
బాగాలేదు.
ఏ
అతను రైతుకి రుణమాఫీ చేస్తానని చెప్పిండు, మా ఊరికి రా నేను తీసుకొని పోతా, రేపు ఈ నెల రేపు సంక్రాంతికి వెళ్తుండా రా పోదాం, ఒక్క రూపాయి ఒక్కడికి రాలా.
ఓకే ఓకే, రైతు రుణమాఫీ. ఓకే, ఒక్క రూపాయి రాలేదు.
మరి అట్లాంటప్పుడు రైతులకి రుణమాఫీ చేస్తానని చెప్పడం ఎందుకు, మళ్ళీ మాట తప్పడం మరి అది.
ఓకే, అంటే మాట ఇచ్చి మాట ఇచ్చి మాట తప్పారు. ఓకే, ఇప్పుడు ఈసారి అయితే మళ్ళీ మాట తప్పుతారా అనుకుంటున్నారా?
అతను చెప్తుడు ఏదేదో చేస్తాడు బా, కానీ మాకు అనుకున్నవి చేయడు.
ఓకే, చెప్పిన దానికి చేసిన దానికి అయితే తేడా ఉంది.
లేదు,
ఓకే, ఇప్పుడు పరిపాలన మరి చాలా మంది ఇప్పుడు సర్వేలు కానీ అందరూ చెప్పేది ఏంటంటే ఈసారి ఖచ్చితంగా టీడీపీ జనసేన పొత్తులో ఉన్న ప్రభుత్వం వస్తుందని అని అంటున్నారు. వైసీపీ ఖచ్చితంగా అధికారం కోల్పోద్దని అని అంటున్నారు. కరెక్ట్ అంటారా?
ఏమి లేదు భయ. ఇంతకు ముందు కూడా అది వాళ్ళు పొత్తులోనే ఉన్నారు, ఏదో గెలిచాడు.
ఓకే
మొన్నసారి మొన్న రాలేదా 151 సీటు రాలేదా?
ఓకే.
ఈసారి 151 సీట్లు లేకపోయినా కూడా మళ్ళీ అతనే సీఎం అని మనస్ఫూర్తిగా చెప్తుండ. ఇంకోసారి.